గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్షలో మనకి 80 ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. 80 క్వశ్చన్స్. 80 క్వశ్చన్స్లో మనకి 40 క్వశ్చన్స్ అనేది మనకి బొమ్మలు ఇవ్వడం జరుగుతుంది. ఒక 20 క్వశ్చన్స్ అర్థమెటిక్ పరీక్షకు సంబంధించి మనకి క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. 20 మార్క్స్ ఇంగ్లీష్లో పాసేజ్ అనేది మనం ఏ మీడియం ఎంచుకుంటే ఆ మీడియంకి సంబంధించి పాసేజెస్ ఇవ్వడం జరుగుతుంది. దానిపైన ప్రశ్నలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే మనము అర్థమెటిక్ సంబంధించి 20 క్వశ్చన్స్ అనేది ఈ ఎగ్జామ్లో కీలకమైన టాపిక్ అర్థమెటిక్ టెస్ట్. ఈ అర్థమెటిక్ టెస్ట్లో మనకి 20 క్వశ్చన్స్ ఇస్తాడు. ఈ 20 క్వశ్చన్స్ ఒక్కొక్క క్వశ్చన్కి మనకి 1.25 మార్క్స్ అనేది కేటాయించడం జరుగుతుంది. టోటల్గా మనకి 25 మార్కులు అనేది ఈ 20 క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తే మనకు రావడం జరుగుతుంది. ఈ 25కి 25 మార్కులు తెచ్చుకుంటేనే మనకి మ్యాక్సిమం అందరూ కూడా బొమ్మలు బాగా చేస్తారు. అదేవిధంగా పాసేజ్ కూడా చాలా చక్కగా చేయగలుగుతారు. కానీ మ్యాథ్స్ విషయానికి వచ్చేసరికి, అర్థమెటిక్ టెస్ట్కి వచ్చేసరికి కొంచెం వెనకబడే అవకాశం ఉంది. కాబట్టి వీటిపైన మంచి దృష్టి పెట్టి మంచిగా ప్రాక్టీస్ చేసినట్టయితే మనకి ఖచ్చితంగా మనకి సీట్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అర్థమెటిక్ టెస్ట్కి సంబంధించి కొన్ని మోడల్ క్వశ్చన్స్ అనేది మనము ఇక్కడ మనకి లెసన్స్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. వీటిని మీరు చూస్తూ నోట్ చేసుకున్నట్టయితే మీకు ఖచ్చితంగా మీరు ఇవి ప్రాక్టీస్ చేసినట్టయితే మీ ఎగ్జామ్ హాల్లో మీరు ఈజీగా కొన్ని ప్రాబ్లమ్స్ అనేది సొల్యూషన్ దొరుకుతుంది. ఓకే, ఈ క్వశ్చన్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, what is the correct verbal phrase for the following expression. ఇక్కడ ఒక మనకి ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. అంటే ఏంటి, 9 - 8 × 2. అంటే ఇది బడ్మాస్ రూల్ని యూజ్ చేస్తూ మనం చెయ్యాలి. కానీ దీని యొక్క వెర్బల్ ఫ్రేజ్ అడుగుతున్నాడు. BODMAS, bracket of, division, multiplication, addition, subtraction. ఇక్కడ మనకి బ్రాకెట్ లేదు, ఆఫ్ లేదు, డివిజన్ లేదు. ఇక్కడ మల్టిప్లికేషన్ ఉంది, ఇక్కడ మల్టిప్లికేషన్ ఉంది. అంటే ముందు మల్టిప్లికేషన్ చేయాలి. అంటే the product of 8 and 2, the product of 8 and 2 ముందు మనం చేయాలి. చేసిన తర్వాత 9 నుంచి సబ్ట్రాక్ట్ చేయాలి. సబ్ట్రాక్ట్ ఫ్రమ్ 8, సారీ 9. అంటే 9 నుంచి మనము 9 మైనస్ 8 2 ఎంత, ముందు 8 2 16. అంటే multiply 8 and the product of 8 and 2, product అన్న మల్టిప్లై అన్న ఒకటే. The product of 8 and 2 ఫస్ట్ తెలుసుకోవాలి. సబ్ట్రాక్ట్ ఫ్రమ్ 9 ఆఫ్టర్ then అంటే ఇది చేసిన తర్వాత అది చేయాలన్నమాట. కాబట్టి option B is right answer అవుతుందన్నమాట. కరెక్ట్ వెర్బల్ ఫ్రేజ్ ఏదవుతుందంటే the product of 8 and 2. అంటే మొట్టమొదటి మనం చేయవలసింది 8కి 2కి ప్రొడక్ట్ కొనుక్కోవాలి. ఎందుకంటే బడ్మాస్ రూల్లో మల్టిప్లికేషన్ చేయాలి ఫస్ట్, తర్వాత ఎడిషన్. ఎడిషన్ లేదు కాబట్టి సబ్ట్రాక్షన్ చేయాలి. సబ్ట్రాక్షన్ దేని నుంచి చేయాలి? From 9. Subtract from 9. Okay, ఈ విధంగా మనకి వెర్బల్ ఫ్రేజ్ అనేది B option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Which of the following expression equivalent to 23? 23 answer వచ్చే ఎక్స్ప్రెషన్ ఏది అని అడుగుతున్నాడు క్రింది వాళ్ళు. ఇది ముందు చేద్దాం. ఇక్కడ ఏం చేయాలి? ఫస్ట్ మనం మల్టిప్లికేషన్ చేయాలి. అంటే 6 5 30 చేయాలి. 6 ప్లస్ 6 5 30 మైనస్ 4. ఇప్పుడు మల్టిప్లికేషన్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలి? ఎడిషన్ చేయాలి. అంటే ఇది 36 మైనస్ 4 that equal to 36లో 4 పోతే 32. మనకి ఏ ఆప్షన్ ఏమొచ్చింది? 23 రావాలి, కానీ 32 వచ్చింది. కాబట్టి మనకి ఇది కాదు ఏ ఆప్షన్. మరి బి ఆప్షన్ చూద్దాం. బి ఆప్షన్ ఏ విధంగా ఇచ్చాడు? ముందు మల్టిప్లికేషన్ చేయాలి. ఇక్కడ 5 4 జా 20 ప్లస్ 6 మైనస్ 6. ముందు తర్వాత ఏం చేయాలి? మల్టిప్లికేషన్ అయిపోయింది, ఇప్పుడు ఎడిషన్ చేయాలి. ఈ రెండు యాడ్ చేస్తే 26 మైనస్ 6 that equal 26లో 6 పోతే 20. కానీ మనకు ఆన్సర్ ఏం రావాలంటున్నాడు? 23 వచ్చేదే మనకు కరెక్ట్ ఆన్సర్. ఇది 20 వచ్చింది అంటే ఆప్షన్ బి కూడా కరెక్ట్ కాదు మనకు. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. సి, ఇక్కడ ముందు మల్టిప్లికేషన్ చేయాలి. 6 6 జా 36 అంటే 4 ప్లస్ 6 6 జా 36 మైనస్ 5. నెక్స్ట్ ఏం చేయాలి? ఎడిషన్ చేయాలి. ఈ రెండు యాడ్ చేస్తే ఎంత? 40. 40 మైనస్ 5 అంటే 35. కానీ మన ఆన్సర్ ఏం రావాలి? 23 రావాలి. అంటే ఇది కూడా ఆప్షన్ రాంగ్. ఖచ్చితంగా ఇది ఆన్సర్ అవుతుంది. అవుతుందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. ముందు ఏం చేయాలి? మల్టిప్లికేషన్ చేయాలి. ఈ రెండు మల్టిప్లికేషన్ చేస్తే 4 6 జా 5. ఆప్షన్ డి ఎలా ఉందో చూద్దాం. 4 24 మైనస్ 6. ఇప్పుడు ఏం చేయాలి? ఈ రెండు యాడ్ చేయాలి. ఎంత అవుతుంది? 29 మైనస్ 6. 29లోంచి 6 పోతే 23. ఆన్సర్ రావడం జరిగింది. ఇగోండి 23 రావాలంటున్నాడు. 23 వచ్చే ఎక్స్ప్రెషన్ ఏది ఈ నాలుగింట్లో అంటే option D is right answer. Okay, next చూడండి. Determine which step you would do first in the following problem.
అసలు ఈ ప్రాబ్లంలో ఈ ఎక్స్ప్రెషన్ ఇవ్వడం జరిగింది. ఈ ఎక్స్ప్రెషన్లో ఫస్ట్ నువ్వు ఏం చేస్తావు అని అడుగుతున్నాడు. ఏం చేస్తావంటే బడ్మాస్ రూల్ ప్రకారం BODMAS, BODMAS rule ప్రకారము బ్రాకెట్ ఉందా? ఉంది. బ్రాకెట్లో ఉన్నదే చేస్తాను. ఫస్ట్ ఏం చేస్తావు అని అడుగుతున్నాడు ఇక్కడ. డిటర్మైన్ అంటే ఈ ప్రాబ్లం డిటర్మైన్ చేసేటప్పుడు which step you would do first in the following problem. ఈ ప్రాబ్లం చేసేటప్పుడు నువ్వు ఫస్ట్ ఏం చేస్తావు? బ్రాకెట్లో ఏముంది? 3 7 జా అంటే option C is right answer. Okay, next question. Determine which step you would do first in the following problem. ఈ ప్రాబ్లంలో నువ్వు ఫస్ట్ ఏం చేస్తావు అని అడుగుతున్నాడు. ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం సొల్యూషన్ అడగడం లేదు. నువ్వు ఈ ప్రాబ్లం చూడగానే నువ్వు ఫస్ట్ ఏం చేస్తావు అని అడుగుతున్నాడు. బడ్మాస్ రూల్ ప్రకారం BODMAS, BODMAS rule ప్రకారం ఏం చేయాలి? ఫస్ట్ బ్రాకెట్లో ఉన్నది చేయాలి. బ్రాకెట్లో ఏముంది? 15 - 6 ఉంది. ఆ 15 - 6 మొదట చేయాలి. కాబట్టి option B is right answer. Problem అంతా చేయమని అనడం లేదు ఇక్కడ. First determine which step you would do first in the following problem. నువ్వు ఫస్ట్ ఏం చేస్తావు అని అడుగుతున్నాడు. ఈ ప్రాబ్లం చూడగానే 15 - 6 బ్రాకెట్లో ఉన్నది చేస్తాం కాబట్టి option B is right answer. Next question చూడండి. Determine which step you would do first in the following problem అని అన్నాడు. ఇక్కడ కూడా ఇచ్చాడు సేమ్ క్వశ్చన్. ఇక్కడ ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం సొల్యూషన్ అడగడం లేదు. ఈ క్వశ్చన్ చూడగానే నువ్వు ఫస్ట్ ఏం చేస్తావు? బ్రాకెట్లో ఉన్నది చేస్తాను. ఏంటి? 28 is divided by 7 అంటే option C is right answer. ఈ విధంగా మనము ఇటువంటి ప్రాబ్లమ్స్ క్వశ్చన్ బాగా అర్థం చదవాలి, అర్థం చేసుకోవాలి. Determine which step you would do first in the following problem. Question బాగా నీట్గా ఒక 2 టైమ్స్ చదవాలి. చదివిన తర్వాత అది ఏం చేయాలనేది మనము చాలా జాగ్రత్తగా ఏం అడుగుతున్నాడో దాన్నే చేయాలి. ఈ ప్రాబ్లం చేయాలంటే చేయొచ్చు. ఎలా చేయొచ్చు? 5 - 4 plus 4 is divided by 2, divided by కాదు ఇది ప్లస్ 2 ఇంటూ ఇది ముందు చేయాలి కదా, బ్రాకెట్లో ఉంది. ఈ 28ని 7తో డివైడ్ చేయాలి. చేస్తే ఏమొస్తుంది? 7 4 జా 28, రిమైండర్ 0 వచ్చింది. అంటే ఆన్సర్ ఏమొచ్చింది? 4 వచ్చింది. ఇక్కడ మనకి ఈ బ్రాకెట్ క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు బ్రాకెట్ తర్వాత బడ్మాస్ రూల్ BODMAS, BODMAS రూల్లో బ్రాకెట్ అయిపోయింది, ఆఫ్ లేదు, డివిజన్ లేదు, మల్టిప్లికేషన్ ఉంది. మల్టిప్లికేషన్ ఏంటి? 2 4 జా 8 అంటే ప్లస్ 8 ప్లస్ 4 -4, ఇది 5. ఇప్పుడు ఏం చేయాలి? ప్లస్లు చేయాలి. ప్లస్లు ఏమేమి ఉన్నాయి? 5 4 8 ప్లస్ చేయాలి. ప్లస్ చేస్తే ఏమొస్తుంది? ఈ రెండు యాడ్ చేస్తే 12, 12కి 5 యాడ్ చేస్తే 17 -4. ఇప్పుడు ఎడిషన్ అయిపోయింది, సబ్ట్రాక్షన్ చేయాలి. 17లోంచి 4 పోతే 13. అంటే ఈ ప్రాబ్లం సొల్యూషన్ వాల్యూ అనేది 13. వాడేం అడుగుతున్నాడు? ఈ ప్రాబ్లం చేసేటప్పుడు ఫస్ట్ నువ్వైతే ఏం చేస్తావని అడుగుతున్నాడు. బ్రాకెట్లో ఉన్నది చేస్తాం, అదే ఆన్సర్. ఈ విధంగా మనం కంప్లీట్ చేసుకోవాలి. Okay, thank you.